ఓం నమః శివాయ. ఓం గురుభ్యో నమః. మనం ఈ రోజు కృతిక నక్షత్రం గురించి తెలుసుకుందాం. కృతిక నక్షత్రం రాత్రి సమయంలో ఆకాశంలో కనిపించే 6 నక్షత్రాల సమూహాన్ని కృత్తిక అని పిలుస్తారు. వేద జ్యోతిష్యశాస్త్రం ప్రకారం కృత్తిక వృషభం మరియు మేష రాశిలో నివసిస్తుంది. అగ్ని లేదా అగ్ని పాలక దేవత కాబట్టి దీనిని శక్తి మరియు శక్తికి మూలంగా భావిస్తారు. కృత్తిక అనే పేరును అనువదించినప్పుడు కోసేవాడు అని అర్థం మరియు ఈ చిహ్నం ఒక పదునైన వస్తువుతో పోలి ఉంటుంది. అందువల్ల ఈ నక్షత్రం సృజనాత్మక మరియు విధ్వంసక స్వభావాన్ని కలిగి ఉందని చెప్పవచ్చు. ఈ నక్షత్రంలో జన్మించిన వ్యక్తులు దూకుడుగా, ఉగ్ర స్వభావాన్ని కలిగి ఉంటారు. సూర్యుడు పాలక గ్రహం కాబట్టి జ్వలించే స్వభావాన్ని ఇది వివరిస్తుంది. కానీ ఇది అత్యున్నత స్థాయిలో శుద్ధీకరణను కూడా సూచిస్తుంది. కృతిక నక్షత్ర స్థానికులు తమ అంతర్గత అగ్నిని ఉత్తేజపరిచేందుకు ఎల్లప్పుడూ కొత్త సమాచారం మరియు సాహసాల కోసం వెతుకుతారు. వారి మనస్సును బిజీగా మరియు శక్తివంతంగా ఉంచడానికి వారికి శారీరక శ్రమలు అవసరం. కృతిక నక్షత్ర జ్యోతిష్యం. ఈ నక్షత్రాల పెంపకం మరియు తల్లి లక్షణాలు వారి కఠినమైన బాహ్య రూపం వెనుక దాగి ఉంటాయి. ఈ నక్షత్రంలో జన్మించిన స్థానికులు సాధారణంగా పాఠశాలలు లేదా విశ్వవిద్యాలయాలలో బోధించడం వంటి వృత్తులలో పాల్గొంటారు. కృతిక నక్షత్రం ఉన్న వ్యక్తులు పదునైన నాలుక కలిగి ఉండవచ్చు మరియు ప్రతిదానిలో పరిపూర్ణతను కోరుకుంటారు. కానీ వారు ఇతరులకు మద్దతు ఇచ్చే అద్భుతమైన సామర్థ్యాన్ని మరియు ముందుకు సాగడానికి సంకల్ప శక్తిని మరియు స్వాతంత్ర్యాన్ని కలిగి ఉంటారు. ఈ నక్షత్రాన్ని వివరించడానికి ధైర్యం మరియు అవగాహనను ఉపయోగించవచ్చు. కృతిక నక్షత్రం మేషరాశి మరియు వృషభంలో ఉంటుంది. కృతికా నక్షత్రం పురుష లక్షణాలు. కృతిక నక్షత్రం ఉన్న వ్యక్తి చాలా తెలివైనవాడు, కానీ కొన్నిసార్లు అతను తన లక్ష్యాలను సాధించడానికి అవసరమైన ఓపికను కోల్పోతాడు మరియు అందువల్ల చాలా పట్టుదల అవసరం. అతను ఒక ప్రాజెక్ట్ నుండి మరొక ప్రాజెక్ట్కు వెళతాడు, వాటిలో దేనిలోనూ నిజమైన పురోగతి సాధించడు. అయినప్పటికీ అతను ఇతరులకు మంచి సలహా ఇస్తాడు. వారు తరచుగా తమ సొంత లక్ష్యాలను సాధించడానికి తనను దాటి వెళతారు. ఈ జాతకుడు హృదయపూర్వక వ్యక్తి మరియు మంచి స్నేహితుడు. అయితే స్నేహం అతనికి నచ్చినది చేయకుండా నిషేధిస్తే అతను వెంటనే స్నేహాన్ని విస్మరిస్తాడు. అతనికి డబ్బు సంపాదించే అసాధారణ సామర్థ్యం ఉంది, కానీ అతను ఎవరికీ ఎటువంటి బాధ్యతలకు లోబడి ఉండటానికి ఎప్పుడూ ఇష్టపడడు. ఇది అతని పురోగతిని గణనీయంగా నెమ్మదిస్తుంది.
అతను ఎవరి నుండి సహాయం తీసుకోవలసి వచ్చినప్పటికీ ముందుకు సాగడానికి అతను దృఢంగా ఉండాలి, ఎందుకంటే అతను ఎల్లప్పుడూ ఆ సహాయాన్ని వేరే రూపంలో తిరిగి ఇవ్వగలడు. కృత్తికా నక్షత్రం పురుషుడు, వృత్తి మరియు సంబంధిత ప్రాంతాలు. కృత్తిక జాతికి చెందిన మగ జాతి సాధారణంగా ఇంటి నుండి చాలా దూరం పనికి వెళ్లి స్థిరపడుతుంది. అది విదేశీ దేశం కూడా కావచ్చు. అతను వ్యాపారవేత్త కావాలనుకుంటే ఎవరితోనైనా భాగస్వామ్యంతో చేయాలనే ఆలోచనను మానుకోవాలి. ప్రభుత్వం అతని కెరీర్లో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది మరియు అతను దాని నుండి చాలా ప్రయోజనం పొందుతాడు. నూలు ఎగుమతి, ఔషధాలు మరియు చేతిపనుల వస్తువులకు సంబంధించిన వ్యాపారాల నుండి వ్యాపారవేత్తలు గరిష్ట ప్రయోజనం పొందుతారు. అయితే ఒక ప్రొఫెషనల్ వైద్యం లేదా ఇంజనీరింగ్ రంగాలలో బాగా రాణిస్తారు. కృత్తికా నక్షత్రం పురుషుడు, అనుకూలత మరియు వైవాహిక జీవితం. ప్రతి విజయవంతమైన పురుషుడి వెనుక ఒక బలమైన స్త్రీ ఉంటుంది అనే సామెత చెప్పినట్లుగా ఈ పరిస్థితి కూడా భిన్నంగా లేదు. కృత్తిక నక్షత్ర జాతకుడు సాధారణంగా తన వివాహ జీవితంలో అదృష్టవంతురాలు. అతని జీవిత భాగస్వామి ఇంటి కార్యకలాపాలను గొప్ప నైపుణ్యంతో నిర్వహిస్తారు. ఆమె విశ్వాసపాత్రురాలు మరియు సద్గుణవంతురాలు కూడా అవుతుంది. అయితే అతని వివాహ జీవితానికి ఆటంకం కలిగించే అనివార్య పరిస్థితుల కారణంగా అతను విడిగా జీవించాల్సి రావచ్చు మరియు అతను దానిని పూర్తిగా ఆస్వాదించలేకపోవచ్చు. ఈ విడిపోవడానికి కారణం వారి తల్లిదండ్రులలో ఎవరికైనా దూరంగా ఉండటం వల్ల కావచ్చు. పురుషులు సాధారణంగా తల్లి కొడుకులు మరియు ఇక్కడ కృత్తిక నక్షత్ర జాతకులు తమ తల్లికి దగ్గరగా ఉంటారు. కానీ మరోవైపు తండ్రి ప్రజాదరణ పొందిన వ్యక్తి కావచ్చు. దీని కారణంగా అతను వారితో నాణ్యమైన సమయాన్ని గడపలేకపోవచ్చు. పోరాటం జీవితంలో ఒక భాగం. 50 సంవత్సరాల వయస్సు వరకు అతను చాలా కష్టపడాల్సి ఉంటుంది. సానుకూల వైపు అయితే 25 మరియు 35 మరియు 50 మరియు 56 మధ్య కాలాలు చాలా అనుకూలంగా ఉంటాయి. కృత్తికా నక్షత్రం పురుషుడు, ఆరోగ్యం మరియు శ్రేయస్సు. కృత్తిక నక్షత్ర జాతకులు సాధారణంగా పోషకమైన ఆహారం తీసుకోకుండా తమ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తారు. వారు సాధారణంగా ఎదుర్కొనే ఆరోగ్య సమస్యలు దంతాలు, మలేరియా, క్షయ, మెదడు జ్వరం, ప్రమాదవశాత్తు గాయాలు మరియు బలహీనమైన కంటి చూపు. కృత్తికా నక్షత్రం స్త్రీ లక్షణాలు. స్త్రీలు సున్నితంగా ఉంటారని, భావోద్వేగాలతో నిండిన పాత్రలు కలిగి ఉంటారని చెబుతారు. కానీ దాని అర్థం వారు ఇతరుల భావోద్వేగ బెదిరింపులకు లొంగిపోతారని కాదు.
అరెరే! కృతిక నక్షత్రం స్థానికులైన స్త్రీలకు అన్ని భావాలు ఉంటాయి మరియు ఎవరు లోపల బలంగా ఉంటారో కొంతమంది దీనిని అహంకారంగా తప్పుగా అర్థం చేసుకుంటారు. అందుకే ఆమె బాధపడాల్సి వస్తుంది. అంతేకాకుండా ఆమె గొడవపడేది మరియు ఆమె కార్యాలయంలో మరియు ఆమె ఇంట్లో తన బరువును విసిరేస్తుంది. కృత్తికా నక్షత్రం స్త్రీ వృత్తి మరియు సంబంధిత ప్రాంతాలు. ఈ స్థానిక స్త్రీలలో చాలామంది ఉద్యోగం సంపాదించడానికి తగినంత విద్యావంతులు కారు, కాబట్టి వారు గృహిణులుగా మారుతున్నారు. ఆమె వ్యవసాయం లేదా నిర్మాణ రంగాలలో కూలీగా కూడా జీవనోపాధి పొందవచ్చు. అయితే ఆమె చదువుకున్నప్పుడు ఆమె అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా, టీచర్గా, డాక్టర్గా లేదా ఇంజనీర్గా కూడా పని చేయవచ్చు. కృతిక నక్షత్రం స్త్రీ అనుకూలత మరియు కుటుంబ జీవితం. ఈ నక్షత్ర జాతకుడు సంతోషకరమైన వైవాహిక జీవితాన్ని ఆస్వాదించలేడు. అనివార్య పరిస్థితుల కారణంగా ఆమె విడివిడిగా జీవించవలసి రావచ్చు. ఆమె గర్భం దాల్చలేకపోవచ్చు లేదా కొన్ని సందర్భాల్లో 37 సంవత్సరాల చివరి వరకు వివాహం కూడా చేసుకోకపోవచ్చు. ఆమె తన బంధువులతో ఆరోగ్యకరమైన సంబంధాన్ని కొనసాగించలేకపోతుంది. వారు శ్రేయోభిలాషులు అయినప్పటికీ వారి ఉద్దేశాలను సరిగ్గా అర్థం చేసుకోలేకపోవడం వల్లనే. ఆమె ఒక ఊహాత్మక ప్రపంచంలో నివసిస్తుంది. అందువల్ల ఎక్కువ సమయం ఆమె ఒంటరిగా ఉంటుంది. కృత్తికా నక్షత్రం స్త్రీ ఆరోగ్యం మరియు శ్రేయస్సు. కృత్తిక నక్షత్ర జాతకులు ఒత్తిడి మరియు ఉద్రిక్తతకు సంబంధించిన కొన్ని ఆరోగ్య అడ్డంకులను ఎదుర్కొంటారు. వారు కొన్నిసార్లు క్షయవ్యాధి బారిన పడవచ్చు. కృత్తికా నక్షత్ర పాదాలు. కృత్తిక నక్షత్రం ఒకటో పాదం. ఈ కృత్తిక నక్షత్రంలోని మొదటి పాదము బృహస్పతి అధిపతి అయిన ధనుస్సు నవాంశలో వస్తుంది. ఇక్కడ ప్రధాన దృష్టి దాతృత్వంపై ఉంది. వారి ధైర్యం వారిని సైన్యంలో కెరీర్లను కొనసాగించాలని కూడా కోరుకునేలా చేస్తుంది. గ్రహాలు బలం, ఓర్పు మరియు సంకల్ప శక్తిని ప్రసాదిస్తాయి. కృతిక నక్షత్రం రెండో పాదం. ఈ కృత్తిక నక్షత్రంలోని రెండవ పాదము శని అధిపతి అయిన మకర నవాంశలో వస్తుంది. ఇక్కడ దృష్టి నైతికతపై ఉంది. అయినప్పటికీ ఇది ఆధ్యాత్మికం కంటే భౌతిక అభివ్యక్తిని కలిగి ఉంటుంది. కృత్తిక నక్షత్ర మూడో పాదం. ఈ కృత్తిక నక్షత్రంలోని మూడవ పాదము శనిచే పాలించబడే కుంభ నవాంశలో వస్తుంది. అడుగు ఉదారంగా మరియు కరుణతో ఉంటుంది. ఇక్కడ దృష్టి నేర్చుకోవడం మరియు జ్ఞానాన్ని కూడగట్టడంపై ఉంటుంది. కృత్తిక నక్షత్రం నాలుగో పాదం. ఈ కృత్తిక నక్షత్రంలోని నాల్గవ పాదం బృహస్పతి అధిపతి అయిన మీన నవాంశలో వస్తుంది. ఈ పాదం యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే అది భౌతిక సుఖాల పట్ల అత్యంత స్పృహ కలిగి ఉంటుంది మరియు వాటిని పొందే ప్రయత్నాలను ప్రోత్సహిస్తారు.
కృత్తికా నక్షత్రం గురించిన కొన్ని ఆసక్తికరమైన విషయాలు. చిహ్నం రేజర్, గొడ్డలి లేదా జ్వాల. భగవంతుడు సూర్యుడు. నియంత్రించే గ్రహం సూర్యుడు. కేతువును అధిష్ఠించే దేవత శివుడు. దేవత అగ్ని అగ్ని. శరీరం వరాహమిహిర, తుంటి, నడుము నడుము. శరీరం పరాశర, కనుబొమ్మలు. రాశి రాశి మేషం మరియు వృషభ రాశి. ప్రకృతి పదునైన మరియు మృదువైన మిశ్రమ. గణాలు రాక్షసుడు రాక్షసుడు. నక్షత్ర సముదాయం 6. లింగం స్త్రీ. దోషం కఫం. మూలకం భూమి. అదృష్ట రంగు తెలుపు. ఉత్తరం ఆహ్, ఈ, ఉ, ఐ. అదృష్ట అక్షరాలు ఏ, I, you మరియు వి. అదృష్ట రత్నం కెంపు. అదృష్ట సంఖ్యలు 1 మరియు 3. జంతు చిహ్నం ఆడగొర్రె. పక్షి పేరు నెమలి. చెట్టు అంజీర్.